పవన్ కళ్యాణ్ అనేవాడు పాపులర్ హీరో. వేలాది మంది అభిమానులు వేలవెర్రిగా ఆయన అనుసరిస్తారు. ఆయన చెప్పే ప్రతి మాటను గుడ్డిగా విశ్వసిస్తారు. ఆయన ఏది చెప్తే అదే సత్యం అన్నట్టు వాళ్ళ యొక్క దైనందిన జీవితంలో కూడా ప్రవర్తనని మార్చుకుంటారు. మరి ఆ స్థాయిలో యువత, ప్రజలు ఆయనకున్నప్పుడు ఆయన చేసే ప్రతి పని పట్ల బాధ్యత కలిగి ఉండాలని మనలాంటి వాళ్ళం ఆశిస్తాం. మరి అలాంటి బాధ్యత లేకుండా ఒక డిప్యూటీ సీఎంగా ఉంటూ కూడా ఆయన పోయే పోకడలు ఒక్కొక్కసారి మనకు ఆశ్చర్యం కలిగిస్తాయి, ఒకసారి బాధ కలిగిస్తాయి. అది సహజమే. రాజకీయంగా ఆయన ప్లేట్ ఫిరాయించడాలు, మాట మార్చడాలు అవన్నీ ఆయన వ్యక్తిగతంగా మనం తీసుకున్న ప్రజానాయకుడు కాబట్టి ఆయన ప్రశ్నించే హక్కు మనకు ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఆయన ఒక సినిమా తీశాడు, హరిహర వీరమల్లు. అందుకు నిర్మాత ఒకరు, దర్శకుడు ఒకరైనప్పటికీ ప్రధానమైన హీరో రాజకీయ నాయకుడుగా ఉండటం వల్ల అతని బాధ్యత, ఆ సినిమా పట్ల అతనికి సంబంధించిన కర్తవ్యాన్ని కూడా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు హరిహర వీరమల్లుకు సంబంధించి వాస్తవాలు ఏమిటి, ఆ సినిమాలో నడిచిన విధానం ఏమిటి, దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారికి గల బాధ్యత ఏమిటి మనం ఇప్పుడు ఒకసారి చర్చించుకుందాం. చారిత్రక ఆధారాలు లేని కాల్పనిక కథ హరిహర వీరమల్లుపై ప్రజలకు వాస్తవాలు చెప్పాలని మనమందరం కోరుకోవడంలో తప్పు లేదు. అసలు హరిహర వీరమల్లు కథపై ప్రజలకు చాలా అపోహలున్నాయి. వాటికి సంబంధించి వాటిని క్లారిటీ చేసి వాస్తవాలు చెప్పగలగాలి. చారిత్రక ఆధారాలు లేని కాల్పనిక కథ హరిహర వీరమల్లని అంటున్నారు. ఆ సినిమాపై ప్రజలకు వాస్తవాలు చెప్పకపోతే ఈ సినిమా హీరో డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్గా ఉండి కూడా ఎటువంటి బాధ్యత లేనివాడిగా ఉండిపోతాడు. కాబట్టి ఆ మేరకు ఆయన ఖచ్చితంగా బాధ్యత తీసుకుని అటు ప్రెస్లో కానీ ఇటు వాళ్ళ రాజకీయ సమావేశాల్లో కానీ టోటల్గా ఆయన దానికి సంబంధించి మంచి చెడులను ప్రజలకు వివరించే బాధ్యతను తీసుకోవాలి. లేకపోతే ఆయన చెప్పిందే వేదం అనుకుని ఆయన నడిచిన బాటలో నడిచే వేలాది మంది అభిమానులు, వేలాది మంది కుర్రకారు ఉండేటప్పుడు అలాంటి తప్పుడు ఆలోచనల్ని, తప్పుడు ఉద్దేశాల్ని మనం అంటగట్టడం అనేది నిజంగా చారిత్రక ద్రోహమే కాదు, దేశానికి కూడా మనం నష్టం చేసినటువంటి వాళ్ళమే అవుతాం. మరి ఆ స్థాయి నాయకుడిగా ఉండేవాడు అలా ప్రవర్తించవచ్చా? ఆయన ప్రవర్తించకుండా ఉండాలంటే ఏం చేయాలి? ప్రజలకు వాస్తవాలు చెప్పగలగాలి. ఆ సినిమా కేవలం కమర్షియల్ కోసం కాల్పనిక కథని అలా తీసామనని చెప్పాలి, లేకపోతే దానిలో ఉన్నవి వాస్తవాలన్నా చెప్పగలగాలి, లేకపోతే మా ఉద్దేశం ఇది కాబట్టి ఒక రాజకీయ అజెండాగా ఆ సినిమాను తీయగలిగామని చెప్పే ధైర్యం అన్నా ఉండాలి. అవేమీ లేకుండా దానికి ప్రమోట్ చేస్తూ వెళితే దానిలో ఉండే అభిప్రాయాలు నిజమనుకొని ప్రజలు, ఆయన అభిమానులు, ముఖ్యంగా యువకులు దాన్నే ఫాలో అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అది డేంజరస్ అని మేధావులు విశ్లేషిస్తున్నారు, చాలామంది చెప్తున్నారు. మరి ఆ కోణంలో పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నారంటే అదేమీ లేదు. మరి వీరు ప్రముఖ పాత్రలో నటించి విడుదల చేసిన ఈ హరిహర వీరమల్లు చిత్రం చారిత్రక వాస్తవాలపై ఆధారపడి కాకుండా ఊహాజనితమైన కాల్పనిక కథతో తీశారు.
కానీ మీ అభిమానులు, ప్రజలు దీన్ని ఒక చారిత్రక ఘట్టంగా భావిస్తున్నారు. ఎందుకంటే మీరు ఏం చెప్పినా అది చరిత్ర అయిపోతుంది, మీరు ఏం మాట్లాడినా అది నిజమైపోతుంది, మీరు ఏం మాట్లాడినా ఒక సందేశంగా తీసుకునేటువంటి వేలాది మంది అభిమానులు మీకు ఉన్నారు. కాబట్టి మీరు చెప్పే ప్రతి మాట చాలా జాగ్రత్తగా వాడాల్సిన అవసరం ఉంది. అపోహలతో కూడిన ఈ ఊహాజనిత చిత్రాన్ని ముస్లిం వ్యతిరేక విద్వేషాలు పెరగడానికి దారితీస్తుందని మా భయం. ఇది జాతీయ ఐక్యత, సమగ్రతలకు ఏమాత్రం తోడ్పడే విషయం కూడా కాదు. కావున ఈ చిత్రం కాల్పనిక కట్టుకథని మీరు ప్రజలకి స్పష్టం చేయాలని సిపిఎం పార్టీ మేధావులు కూడా, ముఖ్యంగా కార్యదర్శి శ్రీనివాసరావు గారు ఒక లేఖే రాశారు. ఆ లేఖ సారాంశాన్ని కానీ గుర్తిస్తే బాధ్యతగా మీరు సమాధానం చెప్పవలసి ఉంటుంది. బాధ్యతాయుతమైన రాజకీయ హోదాలో ఉండి కూడా మీరు ప్రజలకు వాస్తవాలు చెప్పాల్సిన అవసరం లేకుండా తప్పించుకుంటే అది పలాయనవాదమే అవుతుంది. హరిహర వీరమల్లు పాత్రకు ఎలాంటి చారిత్రక ఆధారాలు లేవు. అది ఒక ఫ్యాంటసీ సృష్టి మాత్రమే. దీనితో ముడిపడి ఉన్న మొఘల్ సామ్రాజ్యము, కోహినూరు వజ్రం లాంటివి కొన్ని వాస్తవాలు ఉన్నప్పటికీ ఆ వాస్తవాలకు కట్టుకథలను జోడించడం వల్ల ప్రజలకు చరిత్రపై అపోహలు ఏర్పడుతున్నాయి. మీరు చెప్పిందే చరిత్ర అనుకునే అవకాశం ఉంది. కాబట్టి ముందు రాజకీయ అవగాహన ఉండే మేధావులు చెప్పినట్టు విజేతలదే చరిత్ర అన్నట్టుగా ఒక డిప్యూటీ స్థాయిలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి చెప్పిన ప్రతి మాట చరిత్ర అనుకునే అవకాశం ప్రజలకు ఉంటుంది. కాబట్టి దాన్ని క్లారిటీ చేయాల్సిన అవసరం మీకు చాలా ఉంది. కృష్ణానది పరివాహ ప్రాంతంలో లభించిన కోహినూరు వజ్రం ఆనాడు అంటే దాదాపు 700 సంవత్సరాలకు ముందు కాకతీయుల సామ్రాజ్యానికి చేరింది. ఆ తర్వాత ఢిల్లీ సుల్తానులకు, వారి నుండి మొఘల్ చక్రవర్తులకు, వారి నుండి నాదిర్ షాకు, వారి నుండి ఆఫ్ఘనిస్తాన్ రాజాలకు, వారి నుండి పంజాబ్ సిక్కు రాజులకు, అక్కడ నుండి బ్రిటిష్ వారికి అది లభించింది. బ్రిటిష్ వారు దానిని దొంగతనంగా లండన్ తరలించారు. అంటే ఇంత చరిత్ర దాన్ని నడుస్తూ ఉంటే దానికి ఒక కాల్పనికతను జోడించి చరిత్రలో వాస్తవంగా ఉండే కోహినూరు వజ్రాన్ని మన ఇష్టం వచ్చినట్టు కథలో మలుచుకోవడం అనేది చారిత్రక ద్రోహం కదా. ఇది చరిత్ర చెబుతున్న వాస్తవం. దీన్ని అలాగదా చూడాలి. అలా చూడకుండా మీరు ఒక కాల్పనిక కట్టుకథగా, ఒక కమర్షియల్ కథాంశంగా తీసుకుంటే ఒక బాధ్యత గల ఉప ముఖ్యమంత్రి చేయవలసిన పనేనా ఇది అని అనుకోవడంలో ఆశ్చర్యం లేదు అంటారు కూడా. దానికి బాధ్యత చెప్పాల్సిన అవసరం కూడా మీకు ఉంది. ఇంతవరకు అది తిరిగి భారతదేశానికి రానే లేదు. అంటే కోహినూరు వజ్రము ఒక్కసారి లండన్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంతవరకు దాన్ని భారతీయులు ఎవరు చూసే అవకాశం కూడా లేని పరిస్థితి ఉంది. అంటే అక్కడెక్కడో మ్యూజియంలో ఉంది అంటారు, కానీ దాన్ని ఎంతమంది చూశారో ఎంతమంది చూడలేదో మనకు తెలియదు. కానీ కోహినూరు వజ్రం పూర్తిగా ఒక మిస్టరీగా మారిపోయింది. అయితే మీ సినిమాలో బ్రిటిష్ వారి పాత్ర గురించి మీరు ఎలాంటి ప్రస్తావన చేయకపోవడం దురదృష్టకరం. ఎందుకంటే ఇంత కోహినూరు వజ్రం గురించి చెప్పినప్పుడు దాన్ని తీసుకెళ్ళినటువంటి బ్రిటిష్ వాళ్ళ గురించి కథలో ప్రస్తావన చేయాలి కదా. అలాంటిది ఏమీ చేయకుండా మీకు అనుకూలమైన పద్ధతిలో స్క్రీన్ ప్లేని రాయిపించుకుని సినిమా చేసేస్తే అది బాధ్యత అవుతుందా?
మొఘలుల కాలంలో సృష్టించిన సంపద వారి తదనంతరం కూడా ఇక్కడే ఉండిపోయింది. వారు భారతదేశంలో అంతర్భాగం అయిపోయారు. కానీ బ్రిటిష్ వాళ్ళ కాలంలో సృష్టించిన మన సంపద తరలిపోయింది. యావన్మంది ప్రజలు ఒక్క తాటిపైకి వచ్చి పోరాడి స్వాతంత్రం సాధించుకున్నాము. బ్రిటిష్ వాళ్ళు హిందూ ముస్లిం ఘర్షణ సృష్టించి దేశాన్ని విభజించి వెళ్ళిపోయారు. ఈ చారిత్రక వాస్తవాన్ని కూడా మనం గుర్తించాలి. అది ముఖ్యంగా ఒక డిప్యూటీ హోదాలో ఉన్న మీరు గుర్తించి తీరాలి. మీరు ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో అత్యంత పలుకుబడి కలిగిన స్థానంలో ఉన్నారు. గత 11 సంవత్సరాలుగా దేశభక్తి గురించి మాట్లాడుతున్నారు. మీరు మోడీ యొక్క పాలసీని అనుసరిస్తూ మోడీ ప్రభుత్వం ఏదైతే మాట్లాడుతుందో ఆ ప్రతి మాట మీదే అన్నట్టుగా మీరు వ్యవహరిస్తున్నారు. అయితే మోడీ ప్రభుత్వం ఇన్నేళ్లుగా ఉంది కదా, కోహినూరు వజ్రాన్ని తిరిగి భారతదేశానికి రప్పించడానికి ఎలాంటి ప్రయత్నం చేయలేదు. అది మీరన్నా అడగాలి. ఎందుకంటే హరిహర వీరమల్లు లాంటి సినిమా తీసినప్పుడు ఖచ్చితంగా కోహినూరు వజ్రానికి సంబంధించి మనం ఏమైనా ప్రయత్నం చేశామని కేంద్ర ప్రభుత్వాన్ని మీరు అడగవచ్చు. ఎందుకంటే ఆ స్థాయిలో మీరు ఉన్నారు. ఇప్పటికైనా మీరు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి లండన్లో ఉన్న కోహినూరు వజ్రాన్ని తిరిగి భారతదేశానికి రప్పించగలిగితే ప్రజలు సంతోషిస్తారు, మీరు ఒక చారిత్రక నాయకుడిగా గుర్తుండిపోతారు. అది మన వారసత్వ సంపద. ఆ పని చేయకుండా కట్టుకథలతో ప్రజల్లో మత విద్వేషాలు రగిలిస్తే అది దేశానికి ప్రజలకు నష్టమని మీరు గుర్తించాలి కదా. అయినా అలాంటి గుర్తింపు లేకుండా సినిమాను కొన్ని కోట్ల వ్యాపారం చేసేసి దానికి సంబంధించి టికెట్ల ఎగ్జంప్షన్ తీసుకునేసి కమర్షియల్గా మీరు భారీ ఎత్తున వసూలు చేసేసి దానికి సంబంధించి ప్రమోషన్ చేస్తూ ఉంటే రాజకీయంగా కానీ ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి మీరు కానీ ఏం బాధ్యత తీసుకున్నట్టు అని మీ ప్రజలు, మీ శ్రేయోభిలాషులు, అదేవిధంగా విమర్శకులు, అదేవిధంగా మేధావులు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నలకన్నిటికీ మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, నా కథనం కానీ మీకు నచ్చినట్లయితే Political review ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.